జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై కరీంనగర్లో దురుసుగా ప్రవర్తించారన్న ఫిర్యాదుపై హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. సంజయ్ పీఏ ఇచ్చిన ఫిర్యాదుతో కరీంనగర్ ఒకటో పట్టణ పోలీసులు వివిధ సెక్షన్ల కింద మూడు కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, చెప్పండి, ఈ ఘటనకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
నయోమి, నిన్న రాత్రి ఎనిమిది గంటలకు ముగ్గురు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరో మూడు కేసులు నమోదయ్యాయి. గతంలోనూ హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీద ఒకసారి జెడ్పీ సమావేశంలో ఒక కేసు నమోదైంది, అధికారులను అడ్డుకున్నారని. మరోది మరో మూడు కేసులు మాత్రం నిన్న రాత్రి ఎనిమిది గంటల నమోదైంది. అది F I R number thirty two by two thousand twenty five. అయితే పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రధానంగా ఈ సమీక్షా సమావేశం జరుగుతున్న క్రమంలో ఈ సంజయ్ మాట్లాడుతున్నప్పుడు అసలు ఏ పార్టీ అన్న వివాదం మొదలైంది. అసలు పార్టీతో మీకేం సంబంధం అని చెప్పి ఇద్దరు వాదన దిగారు, గలాటా జరిగింది, ఒకరినొకరు తోసుకున్నారు. ఈ క్రమంలో అధికారులు కూడా అటు ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇతరులు కూడా స్టన్ అయ్యారు. అయితే ఇదేం పద్ధతి, అసలు రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమంలో ఈ రాజకీయాలు ఎక్కడి అని చెప్పేసి ఒక చర్చ మాత్రం మొదలైంది. అయితే నిన్న జరిగిన కేసులో కౌశిక్ రెడ్డి నేరుగా అతను నెట్టివేయడమే కాకుండా అతను దుర్భాషలు ఆడారని చెప్పేసి మూడు కేసులు నమోదు చేశారు. ఈ భారతీయ న్యాయ సహిత సెక్షన్లు one thirty two, one fifteen by two, three fifty two, two ninety two మరియు బిఎన్ఎస్ టూ ట్వంటీ త్రీ. ఇందులో ముగ్గురు వేరువేరుగా కేసులు నమోదు చేశారు. ప్రధానంగా అధికారులను అడ్డుకున్నారని చెప్పేసి ఆర్డీఓ మహేశ్వర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక కేసు నమోదు చేశారు. మరోవైపు మా ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని అడ్డుకున్నారని పిఏ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇంకో కేసు నమోదైంది. అలాగే ఈ కార్యక్రమాలన్నింటికీ తనని ఎందుకు పిలిచారని చెప్పేసి తనని కూడా దుర్భాషలాడారని లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేశం ఒక ఫిర్యాదు చేశారు. మొత్తం మీద మూడు కేసులు నమోదయ్యాయి. గతంలో ఉన్న కేసుతో పాటు ఇదో మరో మూడు కేసులు కావడంతో నాలుగు కేసులు Karimnagar one town police station లోనే నమోదైనట్టు చెప్పొచ్చు. అయితే ప్రధానంగా అతను ఈ ఎమ్మెల్యేను అదుపులో తీసుకునేందుకు కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. అయితే ఇంతవరకు ఒక అప్డేట్ రాలేదు. ప్రధానంగా ఇవాళ అరెస్టు చూపెడతారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ప్రధానంగా అధికారిక కార్యక్రమాల్లో రాజకీయాలు చేస్తూ అడ్డుకుంటున్నారన్న అంశంపై ఈ కేసు నమోదైంది. నయోమి.
ధన్యవాదాలు అలీముద్దీన్.